స్నేహితులారా, మీరు కూడా స్వప్నాల్లో పాముని చాలాసార్లు చూశారా? అలాంటివాళ్లు ఈ కథని చివరి వరకు తప్పక చదవండి. ఈ కథ ద్వారా స్వప్నాల్లో పాము కనిపించడం వెనుక దాగిన అర్థం ఏమిటో మీకు వివరంగా చెప్తాం. పురాణాల్లో స్వప్నాల్లో పాము కనిపించడం గురించి చాలా విశాలంగా చెప్పారు. ఈ స్వప్నాలకి మన జీవితంతో ఏదో ఒక సంబంధముంటుంది. పురాతన కాలం నుంచి నాగదేవతలను పూజనీయంగా భావిస్తారు. అలాంటి నాగాలు మన స్వప్నాల్లో కనిపిస్తే అవి మన భవిష్యత్తుని గురించి ఏదో ఒక సంకేతాన్ని ఇస్తాయి. కొన్ని సంకేతాలు అంత గొప్పవి, వాటిని ఎప్పటికీ నిర్లక్షించకూడదు. స్నేహితులారా, ఈ కథని చివరి వరకు తప్పక చదవండి. ఎందుకంటే అర్ధాంతరంగా తెలుసుకున్న జ్ఞానం హానికరం కావచ్చు. అయితే రండి, భగవాన్ శివుడు మాత పార్వతీదేవికి నాగాల స్వప్నాల గురించి చెప్పిన రహస్యాలు ఏమిటో తెలుసుకుందాం. ఒకసారి కైలాస పర్వతం శిఖరాల్లో, హిమాలయాల చల్లని గాలులు, మంచుతో కప్పబడిన శిఖరాల మధ్య దేవి పార్వతి భగవాన్ శివుడితో కలిసి కూర్చున్నారు. అప్పుడు పార్వతీదేవి శివుడిని అడిగారు, స్వామీ, స్వప్నాలకి అర్థమేమిటి? వాటి వెనుక ఏదైనా రహస్య సందేశం దాగ ఉంటుందా? మనుషులు చూసే స్వప్నాలకి ఏ అర్థాలుంటాయి? దయచేసి స్వప్నాల రహస్యం గురించి చెప్పండి. శివుడు నవ్వుతూ పార్వతీదేవి వైపు చూసి, దేవీ, స్వప్నాలు మన అవచేతన మనస్సు యొక్క వ్యక్తీకరణ. అవి మన జీవితంలో జరిగే సంఘటనలు, భావోద్వేగాలు, ఆకాంక్షల ప్రతిబింబం. ప్రతి స్వప్నం ఏదో ఒక అర్థాన్ని కలిగి ఉంటుంది, రాబోయే సంఘటనల గురించి ముందస్తు సూచన ఇస్తుంది అన్నారు. అప్పుడు పార్వతీదేవి మళ్లీ అడిగారు, స్వామీ, ఒకవేళ స్వప్నంలో పాము కనిపిస్తే దాని అర్థమేమిటి? మనుషులకి స్వప్నంలో పాము ఎందుకు కనిపిస్తుంది? దానివల్ల ఏ సంకేతాలు లభిస్తాయి? దయచేసి వివరంగా చెప్పండి. శివుడు సమాధానమిచ్చారు, పార్వతీ, నీవు చెప్పింది నిజమే. స్వప్నంలో పాము కనిపిస్తే అది భవిష్యత్తుతో సంబంధం కలిగిన ముఖ్యమైన సంకేతం. ఈ విషయాన్ని అర్థం చేయడానికి ముందు నీకు ఒక పురాతన కథ చెప్తాను. ఈ కథ ఒక రాజు ఆస్తికముని గురించినది. ఈ కథ విన్న తర్వాత స్వప్నంలో పాము ఎందుకు కనిపిస్తుందో నీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ కథని చివరి వరకు శ్రద్ధగా విను. ఈ కథని శ్రద్ధగా వినేవాళ్లకి స్వప్నాల శుభ ఫలితం లభిస్తుంది. వారి దారిద్ర్యం తొలగిపోతుంది, రాబోయే సంకటాలు కూడా తప్పిపోతాయి. పార్వతీదేవి, స్వామీ, ఈ కథని శ్రద్ధగా వింటాను. దయచేసి ఆ కథ చెప్పండి అన్నారు. అప్పుడు మహాదేవుడు ఆ కథని పార్వతీదేవికి చెప్పారు. స్నేహితులారా, ఇప్పుడు నేను మీకు ఆ కథ చెప్పబోతున్నాను. ఈ కథని శ్రద్ధగా, పూర్తిగా వినండి. ఎందుకంటే స్వప్నాల అర్థాన్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అర్ధాంతరంగా వినొద్దు. రండి, ఆ కథ విందాం. పురాతన కాలంలో దేవదత్తు అనే గొప్ప రాజు ఉన్నాడు.
ఆయన తన పరాక్రమం, శౌర్యంతోపాటు ధర్మబద్ధమైన, న్యాయపరమైన పాలనకి పేరుగాంచాడు. ఆయన రాజ్యం విశాలమై, సంపన్నమై ఉండేది. ప్రజలు ఆయన్ని ఎంతో ప్రేమించి గౌరవించేవారు. దేవదత్తు రాజు నీతిమంతుడు, దయామయంతుడు, కరుణామయుడు. ఆయన తన ప్రజల సమస్యలను శ్రద్ధగా విని వాటికి పరిష్కారం చూపేవాడు. ఆయన నిత్యం శివపూజలు, ధార్మిక కర్మలు చేసేవాడు, భగవాన్ శివుడి భక్తుడు. దేవదత్తు రాజు భార్య పేరు సుభద్ర. సుభద్ర సౌమ్యమైన, తెలివైన స్త్రీ, రాజుకి ఎల్లప్పుడూ తోడుగా ఉండేది. రాజుకి, రాణికి సంతానం లేకపోవడం వల్ల కొన్నిసార్లు చింతించేవారు. ఒకరాత్రి దేవదత్తు రాజుకి చాలా వింతైన స్వప్నం వచ్చింది. అందులో ఒక చచ్చిన పాము ఆయన పాదాల దగ్గర పడి ఉంది. ఈ స్వప్నం చూసి రాజు భయపడ్డాడు. మేల్కొన్న తర్వాత ఈ స్వప్నం గురించి రాణి సుభద్రతో చెప్పాడు. ప్రియతమా, నేను స్వప్నంలో చచ్చిన పాముని చూశాను. దీని అర్థం ఏమిటే ఉంటుంది అని ఆందోళనగా అడిగాడు. సుభద్రరాజుకి ఓదార్పుగా, స్వామీ, స్వప్నాలు ఎప్పుడూ ఏదో ఒక సందేశాన్ని సూచిస్తాయి. కాని దీని అర్థం తెలుసుకోవడానికి ఏదైనా గొప్ప ఋషి సాయం తీసుకోవాలి అని చెప్పింది. అప్పుడు రాజు తన మంత్రులను పిలిచి, మంత్రులారా, నేను నిన్నరాత్రి వింతైన స్వప్నం చూశాను. చచ్చిన పాము నా పాదాల దగ్గర పడి ఉంది. దీని అర్థం ఏమిటో తెలుసుకోండి అని ఆదేశించాడు. మంత్రులు నగరంలోని అనేక ఋషులను, మునులను అడిగారు. కాని ఎవరూ ఈ స్వప్న అర్థాన్ని చెప్పలేకపోయారు. వాళ్లు రాజు దగ్గరికి తిరిగివచ్చి, మహారాజా, మా రాజ్యంలో ఈ స్వప్న అర్థం చెప్పగలిగే వారెవరూ లేరు అని చెప్పారు. అప్పుడు ఒక మంత్రి, మహారాజా, మన రాజ్యం దగ్గ కాడిలో ఆస్తికముని నివసిస్తున్నారు. ఆయన సర్పనాశక యజ్ఞం నుంచి నాగాలను రక్షించినవారు. వాళ్లనే సంప్రదించాలి. ఆయన మీ స్వప్న అర్థాన్ని చెప్పగలరు అన్నాడు. దేవదత్తు రాజు ఆస్తికముని ఆశ్రమానికి వెళ్లాలని నిర్ణయించాడు. రథంలో సైనికులతో ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆస్తికముని రాజుని సాదరంగా ఆహ్వానించి, రాజా, నా ఆశ్రమానికి స్వాగతం. మీ సమస్య ఏమిటి? ఎందుకు వచ్చారు అని అడిగారు. రాజు, మునీశ్వరా, నేను ఒక వింతైన స్వప్నం చూశాను. దాని అర్థం తెలుసుకోవడానికి మీ దగ్గరికి వచ్చాను అన్నాడు. ఆస్తికముని, రాజా, నీవు చూసిన స్వప్నం గురించి భయపడకుండా చెప్పు. స్వప్నంలో పాము కనిపిస్తే దానికి ఏదో ఒక అర్థముంటుంది అన్నారు. రాజు, మునీశ్వరా, నిన్నరాత్రి నేను చచ్చిన పాము నా పాదాల దగ్గర పడి ఉన్న స్వప్నం చూశాను. దీని అర్థమేమిటి అని అడిగాడు. ఆస్తికముని రాజు మాటలను శ్రద్ధగా విని, రాజా, స్వప్నంలో చచ్చిన పాము కనిపిస్తే నీ జీవితంలోని అడ్డంకులు, సంకటాలు త్వరలో తొలగపోతాయని శుభ సంకేతం. భయపడాల్సిన పనిలేదు.
సంతోషంగా ఇంటికి వెళ్ళు అన్నారు. రాజు సంతోషించి మునికి నమస్కరించి ధన్యవాదాలు చెప్పి రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. ఈ స్వప్న ఫలితంగా కొన్ని రోజుల తర్వాత శత్రువుల వల్ల వచ్చిన సమస్యలు, సంకటాలు తొలగిపోయాయి. మరుసటి రాత్రి రాజుకి మరో స్వప్నం వచ్చింది. అందులో ఆయన ఒక పెద్ద పాముని పట్టుకున్నాడు. మేల్కొని ఆస్తికముని దగ్గరికి వెళ్ళి, మునీశ్వరా, నేను పెద్ద పాముని పట్టుకున్న స్వప్నం చూశాను. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని, రాజా, స్వప్నంలో పాముని పట్టుకోవడం శుభ సంకేతం. నీ కృషితో ధన సంపదలు సంపాదిస్తావు, వాటిని సరైన రీతిలో ఉపయోగిస్తావు అన్నారు. కొన్ని రోజుల తర్వాత రాజు ఒక గొప్ప యుద్ధంలో గెలిచి రాజ్య సంపదను పెంచాడు. మరో రాత్రి రాజు స్వప్నంలో ఎగరే పాము చూశాడు. ఆస్తికముని దగ్గరికి వెళ్ళి, మునీశ్వరా, ఎగరే పాము చూశాను. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని, రాజా, ఎగరే పాము ఉన్నతి, పురోగతికి సంకేతం అన్నారు. తర్వాత రాజ్యంలో వ్యాపారం, వ్యవసాయం అభివృద్ధి చెందాయి. కొన్ని రోజుల తర్వాత రాజు స్వప్నంలో నల్లని పాముని చాలాసార్లు చూశాడు. ఆందోళనతో ముని దగ్గరికి వెళ్ళి, మునీశ్వరా, నల్లని పాముని చాలాసార్లు చూశాను. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని, రాజా, నల్లని పాము కాళసర్ప దోష సంకేతం. దీనికి జ్యోతిషశాస్త్రంలో పరిహారముంది అన్నారు. ముని సూచనల ప్రకారం రాజు పూజలు చేసి దోషం నుంచి విముక్తి పొందాడు. మరోరాత్రి రాజు స్వప్నంలో ఆకుపచ్చని పాము చూశాడు. ముని దగ్గరికి వెళ్ళి, మునీశ్వరా, ఆకుపచ్చని పాము చూశాను. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని, రాజా, ఆకుపచ్చని పాము శుభ సంకేతం. త్వరలో నీ జీవితంలో మంచి సంఘటన జరుగుతుంది అన్నారు. తర్వాత రాజ్యంలో మంచి పంటలు పండి ప్రజలు సంతోషించారు. మరోరాత్రి రాజు తెల్లని పాము చూశాడు. ముని దగ్గరికి వెళ్ళి, మునీశ్వరా, తెల్లని పాము చూశాను. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని, రాజా, తెల్లని పాము ధన లాభానికి సంకేతం అన్నారు. కొన్ని రోజుల తర్వాత రాజుకి అనూహ్యమైన ధనం లభించింది. మరోరాత్రి రాజు స్వప్నంలో ఒక పాము భయపడి పారిపోతుంది. ముని దగ్గరికి వెళ్ళి, మునీశ్వరా, పాము భయపడి పారిపోయింది. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని, రాజా, ఇది అశుభ సంకేతం. శత్రువుల నుంచి మోసం జరగవచ్చు అన్నారు. కొన్ని రోజుల తర్వాత రాజుని ఒక సన్నిహిత మంత్రి మోసం చేశాడు. కాని రాజు సమయానికి జాగ్రత్తపడి ఆ మంత్రిని బంధించి శిక్షించాడు. మరోరాత్రి రాజు స్వప్నంలో పాము తనని కాటేస్తుంది.
ముని దగ్గరికి వెళ్ళి, మునీశ్వరా, పాము నన్ను కాటేసింది. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని, రాజా, ఇది అశుభ సంఘటనకి సూచన అన్నారు. కొన్ని రోజుల తర్వాత రాజుకి తీవ్రమైన వ్యాధి సోకింది. కాని ముని ఆశీస్సులతో కోలుకున్నాడు. మరో రాత్రి రాజు నాగనాగిని జంటను స్వప్నంలో చూశాడు. ముని దగ్గరికి వెళ్ళి, మునీశ్వరా, నాగనాగిని జంట చూశాను. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని, రాజా, ఇది నీ పూర్వీకుల నుంచి సందేశం. నీ కుల దేవతలను ఆరాధించాలి అన్నారు. రాజుముని సూచనల ప్రకారం కుల దేవతలను ఆరాధించి రాజ్యంలో సుఖశాంతులు నిలిచాయి. మరోరాత్రి రాజు స్వప్నంలో పాము పిల్లలు తన సింహాసనంపై కూర్చున్నాయి. ముని దగ్గరికి వెళ్ళి, మునీశ్వరా, పాము పిల్లలు నా సింహాసనంపై కూర్చున్నాయి. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని, రాజా, ఇది సంతాన లాభసూచన. నీకు జన్మించే పుత్రుడు గొప్పవాడై రాజ్యవారసుడవుతాడు అన్నారు. కొన్ని నెలల తర్వాత సుభద్ర ఒక పుత్రుడికి జన్మనిచ్చింది. ఆ బిడ్డ పెరిగే గొప్ప రాజై రాజ్యవారసుడయ్యాడు. మరోరాత్రి రాజు స్వప్నంలో పాము, నక్కల మధ్య పోరాటం చూశాడు. ముని దగ్గరికి వెళ్ళి, మునీశ్వరా, పాము, నక్కల పోరాటం చూశాను. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని, రాజా, ఇది నీ రహస్య శత్రువు బయటపడి అతనితో పోరాటం జరుగుతుందని సూచన అన్నారు. కొన్ని రోజుల తర్వాత రాజు రహస్య శత్రువు బయటపడ్డాడు. రాజు అతన్ని ఓడించాడు. మరోరాత్రి రాజు స్వప్నంలో ఒక పాము శివలింగాన్ని చుట్టుకుని ఉంది. ముని దగ్గరికి వెళ్ళి, మునీశ్వరా, పాము శివలింగాన్ని చుట్టుకుంది. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని, రాజా, ఇది శివుడి కృప, నీ మనోకాంక్ష పూర్తి కావడానికి సంకేతం అన్నారు. రాజు శివుడిని ఆరాధించి తన మనోకాంక్షను నెరవేర్చుకున్నాడు. ఒకరాత్రి రాజుకి భయంకరమైన స్వప్నం వచ్చింది. ఒక నల్లని పాము ఆయన గుండెపై కూర్చుంది. భయపడి ముని దగ్గరికి వెళ్ళి, మునీశ్వరా, నల్లని పాము నా గుండెపై కూర్చుంది. దీని అర్థమేమిటి అని గడ్గడలాడుతూ అడిగాడు. ముని గంభీరంగా, రాజా, ఇది నీకు తీవ్రమైన హెచ్చరిక. నీ మరణం సమీపిస్తోంది. వెంటనే శివుడి శరణు వేడు, ఆయన ఆరాధన చెయ్యి. ఆయనే నిన్ను ఈ సంకటం నుంచి కాపాడగలరు అన్నారు. రాజు భయపడి వెంటనే శివుడి ఆరాధన ప్రారంభించాడు. కఠిన తపస్సు, యజ్ఞాలు, అనుష్ఠానాలు చేశాడు. శివుడు రాజు భక్తి, తపస్కి మెచ్చి ప్రత్యక్షమై, రాజా, నీ భక్తికి, తపస్కి సంతోషించాను. నీవు మరణ భయంతో కాక స్వచ్ఛమైన మనస్సుతో నన్ను ఆరాధించావు. నీకు దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, సుఖమైన జీవితం ఇస్తాను అని ఆశీర్వదించారు. రాజు భక్తితో, మహాదేవా, నీ కృపవల్ల నా ఆయుష్షు పెరిగింది. నీ ఆశీస్సులకు కృతజ్ఞుడను.
ఎప్పుడూ నిన్ను ఆరాధిస్తాను అన్నాడు. శివుడు ఆశీర్వదించగా రాజు మరణ సంకటం తప్పింది. రాజు దేవదత్తు చాలాకాలం సుఖశాంతులతో రాజ్యం పాలించాడు. కథ విన్న తర్వాత పార్వతీదేవి, స్వామీ, ఈ కథ చాలా ఆసక్తికరంగా, బోధనాత్మకంగా ఉంది. ఇప్పుడు స్వప్నాల ప్రాముఖ్యత, అవి మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో అర్థమైంది అన్నారు. శివుడు నవ్వుతూ, పార్వతీ, స్వప్నాలు మన అవచేతన మనస్సు లోతులను తాకి ముఖ్యమైన సందేశాలను ఇస్తాయి. వాటిని అర్థం చేసుకుని నేర్చుకోవాలి అన్నారు. పార్వతీ, రాజు దేవదత్తు స్వప్నాలు ప్రతి స్వప్నం ఒక సందేశాన్ని తెస్తుందని నిరూపించాయి. స్వప్నంలో చచ్చిన పాము కనిపిస్తే అది జీవితంలోని అడ్డంకులు, సంకటాలు తొలగిపోతాయని శుభ సంకేతం. పాముని పట్టుకోవడం స్వప్నంలో కనిపిస్తే అది కృషితో ధన సంపదలు సంపాదించి సరైన రీతిలో ఉపయోగించడాన్ని సూచిస్తుంది. ఎగరే పాము ఉన్నతి, పురోగతికి సంకేతం. నల్లని పాము కాళసర్పదోషాన్ని సూచిస్తుంది, కాని దానికి పరిహారముంది. ఆకుపచ్చని పాము శుభ సంఘటనలకు సూచన. తెల్లని పాము ధనలాభాన్ని సూచిస్తుంది. పాము భయపడి పారిపోతే శత్రువుల నుంచి మోసం జరగవచ్చని అశుభ సంకేతం. పాము కాటేస్తే అశుభ సంఘటనకు సూచన. నాగనాగిని జంట కనిపిస్తే కుల దేవతలను ఆరాధించాలని పూర్వీకుల సందేశం. పాము పిల్లలు సింహాసనంపై కూర్చుంటే గొప్ప సంతాన లాభసూచన. పాము నక్కల పోరాటం రహస్య శత్రువు బయటపడడాన్ని సూచిస్తుంది. పాము శివలింగాన్ని చుట్టుకుంటే శివుడి కృప, మనోకాంక్ష పూర్తి కావడానికి సంకేతం. నల్లని పాము గుండెపై కూర్చుంటే మరణం లేదా తీవ్ర సంకట సూచన. శివుడి శరణు వేడాలి అని శివుడు పార్వతీదేవికి స్వప్న రహస్యాలను వివరించారు. స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ మన స్వప్నాలు మన జీవితంలోని రహస్య సందేశాలను ఎలా వెల్లడిస్తాయో చెప్పింది. మన హృదయంలో దాగిన భావోద్వేగాలను, భవిష్యత్తు సంకేతాలను అర్థం చేసుకోవడానికి ఈ కథ ఒక దీపస్తంభం లాంటిది. ఈ కథ మీకు నచ్చితే మీ ఆలోచనలను కామెంట్లో తప్పక రాయండి. ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే ఈ కథని ఇష్టపడండి. హర హర మహాదేవ్ అని కామెంట్లో రాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొత్త కథలను మొదట చూడండి. మీ అందరి ప్రేమ, ఆదరణకి హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్లీ కొత్త కథతో కలుద్దాం.